ముందుగా అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. క్రైస్తవులు చర్చికి వెళ్ళి ఏం చేస్తారో అని ఒక అమ్మాయి అయితే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టింది కాబట్టి నేను ఈ వీడియో తీసి అయితే పెట్టడం జరుగుతుంది. ఏం లేదండి, చర్చికి వెళ్ళి ఆరాధిస్తాము, పాటలు పాడతాము. అలాగే బీసపయ్య గారు, మా పాస్టర్ గారు, ఆయన వాక్యం చెప్తాడు, చాలా బాగుంటుంది. అంటే ఈ సంవత్సరంలో దేవుడు మన జీవితంలో ఏమేం చేశాడో సాక్ష్య రూపంగా పంచుకుంటాము అందరము. కేవలము బ్రతికున్నామంటే అది దేవుని కృప వల్లనే. మన జీవితంలో ఏమేం మేలు చేశాడన్ని సంఘంలో ఎదుట మనము సాక్షిగా నిలబడుతూ అందరం కూడా చెప్పుకుంటాము. దేవుడు చేసిన మేలులు దాచిపెట్టకుండా మన జీవితంలో, మన పిల్లల జీవితంలో, మన లైఫ్లో ఏ సక్సెస్ అయిందో అవన్నీ కూడా పంచుకుంటామండి. అది చర్చికి వెళ్ళి చేయడము.
నా కన్న తండ్రి నా యేసుకు, నా ప్రాణ ప్రియుడు యేసయ్యకు, నా కన్న తండ్రి నా యేసుకు స్తుతి దేవునికి తెలుసు. హల్లెలూయా. కాబట్టి తెలిసిన దేవుణ్ణి మనం పట్టుకోవటము అది మనకి ఎంతైనా కూడా ఆశీర్వాదము. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఒక మాట మనం చదువుకుందాం. సెకండ్ కొరింథియన్స్ ఫైవ్ సెవెన్, రెండు కొరింథీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఏడవ వచనం మనం చదువుకుందాం. ఆ.
గనుక ఈ దేహంలో నివసించుచున్నంత కాలము ప్రభువునకు దూరంగా ఉన్నామని ఎన్నికైనను ఎల్లప్పుడూ ధైర్యం గలవారమై ఉన్నాము.
ఆ. ఆ. ఎల్లప్పుడూ ధైర్యము గలవారమై.
ఉన్నాము.
అలాగే పాటలు పాడి మెసేజ్ అయిన తర్వాత లాస్ట్కి అయితే నీటి బాప్తిసం ఎవరైతే మారు మనసు పొందిన వారు ఉంటారో వాళ్ళకైతే పాస్టర్ అయ్య గారు ఫస్ట్ జనవరి రోజు నైటే ఇచ్చేస్తారండి మా చర్చిలో అయితే. ఇక్కడ చూడండి, ముందుగా అయితే ఆడపిల్లలమైతే వెళ్ళి తీసుకుంటాము, అయ్యగారే ఇస్తారు. అంటే నీటి బాప్తిసం తీసుకున్న వాళ్ళకే, కేవలం వాళ్ళకి మాత్రమే రొట్టె బల్ల ఇస్తారు, వేరే వాళ్ళకైతే ఇవ్వరు. ఎందుకంటే నీటి బాప్తిసం తీసుకున్న వాళ్ళే దాంట్లో పాల్గొనాలి కాబట్టి. అలాగే మగపిల్లలు కూడా, ఆడపిల్లలు అయిన తర్వాత మగపిల్లలు కూడా వెళ్ళేసి తీసుకోవాలి. వాళ్ళు కూడా బాప్తిసం తీసుకున్న వారే, నీటి బాప్తిసం తీసుకున్న వాళ్ళకే మాత్రమే ఇస్తారు ఏ చర్చిలైనా కానీ. ఇలా జరుపుకుంటామండి మేము. ఇక్కడ చూడండి, అయ్యగారే ఇస్తారు, బిషప్ అయ్యగారే. ప్రేయర్ అంతా అయిపోయిన తర్వాత అయితే ఆంటీ, పాస్టర్ ఆంటీ గారు అయితే ప్రార్థన చేసేసి లాస్ట్ కేక్ కట్ చేసుకుని రావడం అండి. మేము చర్చికి వెళ్ళి ఇలా చేసుకుంటాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా మరి, బాయ్.